ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. రైతులందరికీ గుడ్ న్యూస్. CM రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్గా తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఎట్టకేలకు CM రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ తీసుకొచ్చి రావడం జరిగిందండి. గణతంత్ర దినోత్సవం రోజు అనగా జనవరి 26 నుంచి రాష్ట్రంలో అమలు చేయనున్నటువంటి రైతు భరోసా పథకం కోసం 8,400 కోట్లు సిద్ధం చేశామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అయితే ప్రకటించారు. CM రేవంత్ రెడ్డి ఆదేశాలతో వ్యవసాయకులలో కూడా ఏటా 12,000 చొప్పున అందజేస్తామని, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని కూడా జనవరి 26 నుంచే ప్రారంభిస్తామని చెప్పేసి తెలిపారు. ఏడాది పాలనలో ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకోవాల్సిన బాధ్యత కూడా పార్టీ శ్రేణులదని అన్నారు. ఇక వనపర్తి జిల్లాలో మొత్తం మీద అయితే ఊహించని విధంగా గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మొత్తం మీద అయితే మరోసారి ఆ రైతుల ఖాతాల్లో 8,400 కోట్ల రూపాయలు జమ చేయడానికి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అయితే సంచలన ప్రకటన చేశారు. CM రేవంత్ రెడ్డి ఆదేశాలతో రైతుల ఖాతాల్లో 6,000 రూపాయలు, వ్యవసాయకుల్లో కూడా 6,000 రూపాయలు అయితే జమ చేయను.